Hi everyone, నేను సుధాని. Welcome back to our channel iSmart Aishwarya Kitchen vlogs. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా ముఖం మెరుస్తూ కళగా గ్లోగా ఉండాలని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తారు. కానీ వాటితో పాటు ముందు మన స్కిన్ని, మన మెటబాలిజంని చక్కగా హెల్దీగా ఉంచే ఫుడ్ తీసుకోవడం వల్ల 80% మనం గ్లోయింగ్ స్కిన్ పొందొచ్చు. దానికోసం కాల్షియం, మెగ్నీషియం, పొటాషియంతో పాటు విటమిన్ E, B1, B2, B3 ఎక్కువ ఉండే తెల్ల నువ్వులు ఒక కప్పు తీసుకొని కాస్త దలసరి కడాయిలో లో ఫ్లేమ్ మీద 3-4 నిమిషాలు మాడకుండా వేయించాలి. కాస్త రంగు మారి చిటపట్లాడినప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కప్పుతో vitamin E, biotin, antioxidants ఎక్కువ ఉండే పల్లీలు 3 కప్పులు వేసి వాటిని కూడా లో ఫ్లేమ్లో లోపల వరకు వేగేలాగా మాడకుండా వేయించాలి. పై పొట్టు ఒలిస్తే వచ్చేస్తే వేగిపోయినట్టే. వీటిని కూడా పక్కకు తీసి చల్లారనిచ్చి కాస్త గిన్నెతో ఒత్తితే పై పొట్టు ఇట్టే వచ్చేస్తుంది. పల్లీలు కూడా 2 బద్దలుగా అవుతాయి. మరీ గట్టిగా అదిమితే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. వీటి పొట్టు తీసేయడానికి జాలీలో వేసి కాస్త జల్లిస్తే ఇట్టే వచ్చేస్తాయి, లేదా ప్లేట్తో చెరిగినా వచ్చేస్తాయి. పొట్టు తీసేసిన వీటిలో చల్లారిన నువ్వులు కూడా వేసి ఒకసారి కలిపి పక్కనుంచుకొని ఏదైనా ఒక ప్లేట్లో కాస్త నెయ్యి వేసి ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసి అలాగే ఒత్తుకోవడానికి ఒక చిన్న గిన్నెకు కూడా నెయ్యి రాసి రెడీ చేసి పెట్టుకోవాలి. పాకం కోసం కడాయిలో కొలత గిన్నెతో 3 కప్పులు మంచి బెల్లం తురుముకొని వేసుకోవాలి. అలాగే దీనిలో హాఫ్ కప్పు నీళ్లు పోసి బెల్లం కరిగించుకొని ఏదైనా ఇసుక లాంటిది ఉంటే వడపోసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. చిక్కబడుతున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇలా నురగలా వచ్చే వరకు పాకం ఉడికించి చెక్ చేసుకోవాలి. నీళ్ళల్లో వేసిన 10 సెకండ్స్ తర్వాత దీన్ని సాగదీసి విరిపితే ఇలా బద్దలాగా విరిగితే కరెక్ట్ పాకం వచ్చినట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని ఆపకుండా కాస్త యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసి కలిపి రెడీ చేసుకున్న పల్లీలు నువ్వులు వేసి లో ఫ్లేమ్లోనే బాగా బెల్లం పట్టేలాగా కలుపుకొని మొత్తం బెల్లం కలిసిన తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వంచేసి వేడివేడిగా ఉండగానే అచ్చులాగా ఒత్తుకోవాలి. అచ్చులా ఒత్తుకోవడానికి చేయి కాలుతుంది కాబట్టి నెయ్యి రాసుకున్న గిన్నెతో ఒత్తుకోవాలి. చల్లారనివ్వకుండా త్వరగా ఒత్తుకుంటే ఈజీగా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని ఇప్పుడు చాక్తో కావాల్సిన సైజులో ఘాట్లు పెట్టుకోవాలి. మరీ లోపల వరకు పెట్టనవసరం లేదు. ఇది ఇప్పుడు కనీసం 30 నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత తీస్తే ఇట్టే వచ్చేస్తుంది. ముక్కలు కూడా చక్కగా వచ్చాయి. అంతేనండి, అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, ఐరన్ సమృద్ధిగా అందించే ఈ చిక్కీ నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.